Hello guys, welcome back to my channel. Warangalhighway just near by లో మనకి ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చిందండి. సో అందరికి తెలిసే ఉంటుంది aushapur. సో ఇది just near by warangalhighway. So మనకి మనరూప venture వాళ్ళది ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చింది. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేశారు. North Facing, ఇంటి ఎదురుగా మనకి twenty five feet road, G plus one permission, twenty two point five by forty మనకి డైమెన్షన్స్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అండి. మనకి అప్రూవల్స్ కూడా ఉన్నాయి. Two B H K independent house, eighty percent bank loan కూడా అవైలబుల్ ఉంది. సో మనకి ప్రాపర్టీ ప్రైస్ తెలుసుకున్నట్లయితే చాలా షాక్ అవుతారు, ఎందుకంటే ఇంత మంచి ప్రాపర్టీ మనకు చాలా తక్కువ బడ్జెట్ కి ఇస్తున్నారు కాబట్టి. సో ప్రైస్ తెలుసుకుంటే చాలా వండర్ఫుల్ గా ఇదైతారు. అండ్ ఇక్కడ చూసినట్లయితే మనకి మొత్తం క్వాలిటీ యూజ్ చేశారండి. Puja room, tiles, granites, everything మనకి పైప్స్ ఎవ్రీథింగ్ అనేది క- మనకి బ్రాండెడ్ యూజ్ చేశారు. క్వాలిటీకి ఎక్కడ తగ్గకుండా మనకి మంచి ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. దీని ప్రైస్ వచ్చి మనకి ఫిఫ్టీ లాక్స్ అంటున్నారు, negotiable. Builder number direct screen మీద డిస్ప్లే చేస్తున్న కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. మనకి D P S school, smart kids smart kids play, C B S E school అన్ని జస్ట్ నియర్ బై లో ఉన్నాయి. A C engineering colleges, Samskriti college, Princeton college అన్ని నియర్ బై లో ఉన్నాయండి. సో చాలా మంచి ప్రాపర్టీ అని చెప్పవచ్చు. చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ఈ ప్రాపర్టీ అనేది సేల్ కి వచ్చింది. సో బిల్డర్ నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే చేసిన డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. వీలైతే ఒకసారి ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్ నేను మీ ముందుకు తీసుకొస్తున్నట్టు జస్ట్ నేను మీ నుంచి కోరుకునే జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. సో డిలే చేయకుండా ఈ ప్రాపర్టీకి ఒకసారి విజిట్ అవ్వండి. ఇంకా డీటెయిల్స్ కావాలంటే మనం డైరెక్ట్ స్క్రీన్ మీద బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను, డైరెక్ట్ గా బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వండి.